ప్రస్తుత భార్యాభర్తల సంబంధాలకి ప్రధాన అవరోధం అక్రమ సంబంధాలు. ఈ మధ్య తరచుగా వినిపించడమే కాదు, ఏ వ్యక్తి కానీ భార్యాభర్తల విషయంలో ప్రత్యేకించి వాళ్ళు విడిపోయారంటే కారణం ఇదే ప్రధాన కారణంగా కనిపిస్తూ ఉంది. అయితే ఇటువంటి కేసులకు సంబంధించి కోర్టులో ఎలాంటి వాదనలు వినిపిస్తూ ఉంటారు? అసలు అక్రమ సంబంధాలని ప్రూవ్ చేయడం ఎలా? వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Advocate Nageswara Rao పూజారి గారు. నాగేశ్వరరావు గారు నమస్తే అండి. సార్, ప్రస్తుతం వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా సరే విడిపోతున్నారు అంటే కోర్టు కూడా వీళ్ళ మధ్య ఉన్న అక్రమ సంబంధం ఉందా? ఎందుకంటే కేసు ఫైల్ అయినా కూడా అక్రమ సంబంధం వల్ల విడిపోతున్నారా అనే స్థాయికి వచ్చేసింది సొసైటీ. సార్, కోర్టు విషయానికి వచ్చేసరికి అక్రమ సంబంధం విషయంలో వాదనలు ఎట్లా జరుగుతాయి? అక్కడ ప్రూవ్ చేయడం ఎట్లా సార్?
జనరల్గా ఏంటంటే మనం అక్రమ సంబంధం మీద దాన్ని అడల్టరీ అంటాం. జనరల్గా డైవర్స్ చేసుకునే హక్కు ఆపోజిట్ పార్టీకి ఉంటుంది. ఓకే, కోర్టులో ప్రూవ్ చేయటం ఎలా అంటే ఏంటంటే అక్కడున్న సిచ్యువేషన్ బట్టి.
ఓకే.
ఇప్పుడు ఒక ఒక విషయాన్ని మనం ఏదైనా ఒక కోర్టులో ప్రూవ్ చేయాలంటే there are some methods ఉంటాయి. ఓకే, ఫస్ట్ మెథడ్ ఏంది? Direct evidence. Direct evidence అంటే అది డైరెక్ట్ ఎవిడెన్స్ అంటే ఎట్లుంటుంది అంటే డైరెక్ట్గా పట్టుకోవడం కానీ, ఓకే, లేకపోతే విట్నెస్లు ఉండటం కానీ, ఇద్దరు ముగ్గురు చెప్పడం కానీ, చూ వాళ్ళు చూసి చెప్పడం కానీ, ఇది మనకు డైరెక్ట్ ఎవిడెన్స్ అంటాం.
ఓకే.
అంటే పట్టుకోవడం కానీ, లేకపోతే ఎవరైనా విట్నెస్లు ఉంటారు కదా, వాళ్ళిద్దరి మధ్యలో అక్రమ సంబంధం ఉంది అని చూసిన విట్నెస్లు ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పడం కానీ జనరల్గా జరుగుతుంటుంది. దీంతో పాటు ఏమొస్తుందంటే మనకు టెక్నికల్ ఎవిడెన్స్ ఒకటి వస్తుంది.
ఓకే. Technical evidence అంటే?
technical evidence అంటే ఏంది? మనకు వాట్సాప్ చాట్లు కానీ, కాల్ రికార్డింగ్స్ కానీ, తర్వాత ఈమెయిల్స్ కానీ, టెక్నికల్గా వాళ్ళిద్దరు కనెక్ట్ అయిన ఒక ప్లాట్ఫామ్ని మనం టెక్నికల్ ఎవిడెన్స్ అంటాం. ఇప్పుడు హోటల్లో పోయి స్టే చేసినప్పుడు హోటల్ ఉండే పేర్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్స్లు ఇవి.
ఓకే. ఓకే.
ఇప్పుడు అక్కడ ఒక హోటల్లోకి వెళ్ళి ఇద్దరు వ్యక్తులు లోపల ఉన్నారా లేదా అని మాకు తెలియకుండా ఆ ఇద్దరి మీద రూమ్ ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవచ్చు కదా, దాన్ని Technical evidence అంటాం.
Yes.
అంటే Documentary, direct evidence వేరు, టెక్నికల్ ఎవిడెన్స్ వేరు, ఇండైరెక్ట్ ఎవిడెన్స్ వేరు.
Okay.
టెక్నికల్ ఎవిడెన్స్కి వచ్చరికి ఏమవుతుందంటే మళ్ళీ టెక్నికల్ ఎవిడెన్స్ రెండు రకాలు ఉంటుంది. మళ్ళీ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు హోటల్ బిల్స్ అవి ఉంటాయి కదా, అది ఆ హోటల్ బిల్స్ కానీ, వాళ్ళు గడిపిన కాటేజ్ బిల్స్ కానీ, లేకపోతే ట్రైన్ టికెట్స్ కానీ, ట్రావెల్ చేసిన ఎయిర్ ఎయిర్ప్లేన్ టికెట్స్ కానీ, ఇవన్నీ ఈ టెక్నికల్ ఎవిడెన్స్ కిందకి వస్తుంది. మెయిల్స్ ఉంటాయి. So when it comes to the technical ఎవిడెన్స్కి వచ్చరికి ఏమైందంటే జనరల్ ఎవిడెన్స్ ఉంటుంది, మళ్ళీ కట్ చేస్తే మనకు టెక్నాలజీ ఎవిడెన్స్ ఉంటుంది. టెక్నాలజీ అంటే ఏంది? యూజ్ చేసి టెక్నాలజీ అంటే ఫోన్స్ కానీ ఈమెయిల్స్ కానీ ఇవంతా టెక్నాలజీ ఎవిడెన్స్ అంటాం.
ఓకే.
వీటికి సిక్స్టీ ఫైవ్ బి అనేది కంపల్సరీ కావాలి. ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అంటాం దాన్ని.
ఓకే.
ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని మనం కోర్టులో ప్రవేశపెట్టాలి అంటే దానికి sixty five B evidence act ప్రకారం ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది నిజమైనది అని నిర్ధారిస్తూ ఎవరో ఒకరు సర్టిఫై చేయాలి దాన్ని.
ఓకే.
సర్టిఫై చేసిన తర్వాత అది కోర్టులో వేస్తేనే అది వ్యాలిడ్ అవుతుంది. ఇప్పుడు ఈమెయిల్స్ ఉంటాయి జనరల్గా, ఈ ఈమెయిల్స్ రపక్కన తీసుకెళ్ళి కోర్టు వేసినాం అనుకుందాం, మరి ఆ ఈమెయిల్ ఈ మెయిల్ నుంచి ఈ మెయిల్కి పోయిందా లేదా, ఇది కరెక్టేనా, ఈ మెయిల్ కంటెంట్ కరెక్టేనా అనేది కోర్టు ఎట్లా నిర్ధారించుకుంటుంది?
ఓ అవును. అవును.
సో అది అది జడ్జి డ్యూటీ కాదు కదా.
అవును.
సో అప్పుడు ఆ ఈమెయిల్ కరెక్టే, ఈమెయిల్ నుంచి ఈమెయిల్కే పోయింది, ఈ ఈ మెయిల్లో ఉన్న కంటెంట్ కరెక్టే అని చెప్పడానికే మనం సిక్స్టీ ఫైవ్ బి తీసుకుంటాం ఎక్స్పర్ట్ నుంచి.
ఓకే.
ఓకే, ఎక్స్పర్ట్ నుంచి సిక్స్టీ ఫైవ్ తీసుకుంటాం.
ఓకే.
ఇప్పుడు వాట్సాప్ చాట్ ఉంటుంది జనరల్గా. ఈ వాట్సాప్ చాట్ అనేది కరెక్ట్, ఇది ఇప్పుడు ఎనీ వాట్సాప్ చాట్ మనం తీసి కోర్టులో ప్రవేశపెట్టేస్తే ఇది వాట్సాప్ చాట్, ఇది నిజమైన వాట్సాప్ చాటే, అక్కడ ఏం జరగలేదు అంటే కట్ కొన్ని కట్ చేస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం, లేకపోతే కొద్దిగా మనం ఫేక్ పెట్టే అవకాశం ఉంటుంది కదా, అది జరగలేదని చెప్పడం మళ్ళీ sixty five B technical expert will support.
Yeah yeah
దానికోసం మనకు మార్కెట్లో కొన్ని సంస్థలు which is recognised by the అది వాట్సాప్. మళ్ళీ కాల్ రికార్డింగ్స్, కాల్ రికార్డింగ్స్ కూడా వచ్చరికి ఏమవుతుంది, కాల్ రికార్డింగ్స్ వచ్చరికి ఏమవుతుంది అంటే నీకు కాల్ కట్ చేయలేదు. కాల్ రికార్డింగ్కి సిక్స్టీ ఫైవ్ బి ఎందుకు అవసరము అంటే ఏంటంటే ఇప్పుడున్న టెక్నాలజీకి ముందు ఒక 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 విషయాన్ని మనం మాట్లాడి ఇటు అటు కట్ చేసి మళ్ళీ ఒక ఆర్గనైజ్ చేయొచ్చు. ముందు మాట్లాడింది వెనక పెట్టి, వెనక మాట్లాడింది ముందు పెట్టో, లేకపోతే అవసరం లేని చోట కట్ చేసో చేసి మళ్ళీ దాన్ని కోర్టులో సబ్మిట్ చేయొచ్చు, ఎడిటింగ్ చేయొచ్చు.
ఎడిటింగ్ ఎంతైనా చేయొచ్చు.
సో ఆ ఎడిటింగ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇది ఇది కరెక్ట్, ఇది ఇది ఒరిజినల్ రికార్డే, ఇది ఇక్కడ ఎడిటింగ్ జరగలేదు, కట్ చేయలేదని చెప్పడానికి సిక్స్టీ ఫైవ్ బి.
ఓకే.
తర్వాత రెగ్యులర్గా మనకు ఫొటోస్ ఫొటోస్ కూడా వస్తుంటాయి. ఫొటోస్ కూడా తీసినప్పుడు అది ఒరిజినల్ ఫోటోనా కాదా, అది మార్ఫింగ్ చేశారా లేదా అనేది కూడా చూడాలి.
కాదు,
ఇవన్నీ టెక్నికల్ ఎక్స్పర్ట్.
ఓకే.
దీనికి రెండు పద్ధతులు ఉంటాయి మళ్ళీ. ఒకటి టెక్నికల్ ఎక్స్పర్ట్ అంతా మనం బయట చేయించుకొని కోర్టులో సబ్మిట్ చేయడం ఒక పద్ధతి. కోర్ట్స్ కొన్ని ఈ రికగ్నైజ్ చేసిన ఇన్స్టిట్యూషన్ నుంచి మనం తెచ్చుకోవచ్చు, లేదా మనం కోర్టులో అప్లికేషన్ వేసి దాన్ని ఎక్స్పర్ట్కి పంపేమని అడగచ్చు.
ఓకే. ఓకే.
ఈ రెండో పద్ధతులు ఏంటంటే డిలే అయిపోతుంది.
అవును.
మనం కోర్టులో పిటిషన్ వేసి అది ఎక్స్పర్ట్కి వెళ్ళి ఎక్స్పర్ట్ ఒపీనియన్ వచ్చాక డిలే అయిపోతుంది. డిలే కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలా, ఫస్ట్ ఇక్కడ నుంచి తీసుకొచ్చేసి అక్కడ వేసేసుకోవాలి.
ఓకే.
వేసేసుకుంటే మనకు తక్కువ అవుతుంది. అది ఈ టెక్నికల్ ఎక్స్పర్ట్ ఉంటుంది. తర్వాత సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటాం, అంటే రిలేటెడ్ ఉంటుంది. మనం కొన్ని సందర్భాలల్లో మనం డైరెక్ట్ చెప్పకుండా కొన్ని విషయాలు మనం ఇండైరెక్ట్ చెప్తుంటాం.
ఓకే.
ఓకే, ఇండైరెక్ట్ చెప్తుంటాం.
అంటే అంటే ఏ విషయాల్లో?
సబ్సీక్వెంట్ కానీ సబ్స్టాన్షియల్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులకు సంబంధం ఉంది అనుకో, వాళ్ళు ప్రతిరోజు ఒక టైంలో ఒకటే దగ్గర ఉంటున్నారు అనుకుందాం, ఒక టైంలో ఒకటే దగ్గర ఉంటున్నారు అనుకుందాం సపోజ్.
ఓకే. ఓకే.
అట్లా నెల ఉన్నారు, రోజు ఒక సిక్స్ నుంచి సెవెన్ వరకు కలుస్తున్నారు కంటిన్యూస్గా అనుకుందాం. దాని అర్థం అక్కడ ఏదో ఒక రిలేషన్ ఉన్నట్టే కదా, అక్కడ ఏం ప్రూఫ్ లేకుండా ఏదో ఒక రిలేషన్ ఉన్నట్టే కదా.
ఓకే.
కొద్దిసేపు మనం ఏ రిలేషన్ పక్కన పెడదాం.
అంటే కోర్టు నమ్ముతుందా సార్ అక్కడ రిలేషన్ ఉందని?
ఎందుకు నమ్మదు ఎందుకు నమ్మదు?
ఓకే.
ఇప్పుడు ఒక ఒక విషయాన్ని ఒకటే పద్ధతి మీద నిరూపించడం ఉండదు కదా.
Oh right.
ఒకదానికి ఇంకోటి లింకు కలుపుకుంటూ లింకు కలుపుకుంటూ లింకు, దాన్ని ఎక్స్పర్ట్ అంటారు.
Yes.
What is the meaning of expert? Expert అంటే ఏంటంటే అన్ని లింకులు కలిపి దాన్ని బలం చేయాలన్నట్టు ఒక విషయాన్ని.
Yeah.
అదొక విషయం బలంగా కనిపించడానికి ఏమేమి ఎవిడెన్స్ ఉంటాయి ఇవన్నీ యాడ్ చేసుకుంటూ పోవాలి మనం.
యాడ్ చేసుకుంటే పోయి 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 దాన్ని బలం చేస్తే కోర్టు నమ్ముతుంది.
యాహ్! మీరు చెప్పిన ఈ కాల్ రికార్డ్స్ కానీ, లేకపోతే ఫో ఫోటోస్ కానీ, లేకపోతే గూగుల్ లొకేషన్ కావచ్చు. ఇవన్నీ ఆహ్, కొంచెం నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, లేకపోతే చేయగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళ వరకు ఓకే. మరి చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
ఏది ఇప్పుడున్న టెక్నాలజీ అందరూ చేస్తున్నారు.
ఒకవేళ ఆ పరిస్థితుల్లో ఆ నేరం నిరూపించలేని పక్షంలో వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు నాకు తెలిసి, ఇప్పుడు మీరు అన్నట్టు నాకు తెలిసి ఈ అడల్టరీ కేసులు అయితే అక్రమ సంబంధం కేసులు అన్నీ టెక్నాలజీతోనే వస్తున్నాయి, టెక్నాలజీతోనే బయటపడుతున్నాయి, వేరే రకంగా ఏం బయటపడతాం లేవు.
హ్మ్. అంతే. అంటే అక్రమ సంబంధం ఉంటే అది ప్రూవ్ అవ్వాల్సిందే అక్కడ.
మీరు అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అడ్వకేట్కు ఉన్న బ్యూటీ ఏం చెప్పనా, ఇది అర్థం కావాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. యెస్, చెప్పండి. వెయిట్ చేస్తున్నా.
పొడిచినోడు వచ్చిండు అనుకో మా దగ్గరికి, పొడిచినోడు వచ్చిండు అనుకో మా దగ్గరికి, మా వానికి అసలు కత్తి ఏందో తెలియదు రాబాయ్ అని చెప్తాం.
హ్మ్. ఆ!
అసలు కత్తి వాడి జీవితంలో చూడలే, అసలు వాడు పొడుసుడు ఎక్కడిది, అసలు కత్తి చూడలే అంటాం. పొడిపించుకున్నోడు వచ్చిండు అనుకోండి, అది గిత్త గీటు పడ్డా సార్ వాని పేగులన్నీ బయటపడ్డాయి సార్, వాడు తినలేక చచ్చిపోతాడు సార్, ఆ జీవితాన్ని ఖరాబ్ అయింది అంటాం.
హుహు.
అడ్వకేట్కున్న బ్యూటీ ఏంటంటే ఒక విషయాన్ని ఎటైనా తిప్పచ్చు,
ఓకే.
దాన్ని ఎక్స్పర్ట్ అంటారు. తిప్పగలిగే స్థాయి ఉండి ఒక విషయాన్ని ఎటైనా తిప్పగలిగి దాన్ని గెలవగలిగితే అదే గొప్పతనం.
హ్మ్.
దాన్నే దాన్నే ఎక్స్పీరియన్స్ అంటాం, దాన్నే ఎక్స్పర్ట్ అంటాం, దాన్ని ఇంకా X Y Z whatever it may be.
ఓకే. Yeah! మీరు చాలా సీనియర్ అడ్వకేట్ కదండీ!
ఇలా
ఇప్పుడంటే టెక్నాలజీ వచ్చింది. మరి టెక్నాలజీ రాని టైంలో ఇటువంటి అక్రమ సంబంధం కేసులన్నీ కూడా కోర్ట్‌లో ఎట్లా పరిష్కారం అయ్యేవి?
టెక్నాలజీ రాని టైంలో మనుషుల మీద అప్పుడు ఇప్పుడు టెక్నాలజీకి టెక్నాలజీ లేకపోవడానికి గల తేడా చెప్తానండి.
యెస్.
టెక్నాలజీ లేని టైంలో జనాలందరూ జెన్యున్గా ఉన్నారు,
<laughs> ఒప్పుకోవాల్సిన నిజం. హ్మ్.
జనాలందరూ జెన్యున్గా ఉన్నారు, మాట మీద ఉంటుండే, వాళ్ళు విట్నెస్లు కోర్టుకు వచ్చినా ఒక మాట చెప్తుండే, కథ నాకుంటుండే.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
ఇప్పుడు జనాల జీవిత విధానం మారిపోయి మనం టెక్నాలజీ మీద ఆధారపడాల్సి వస్తుంది ప్రతిదీ, అంతే తేడా.
యెస్. హ్మ్.
తేడాలు ఏం లేదు, మనిషి మారింది అంతే, ప్రాసెస్ అంతా సేమ్. అప్పుడు మనం మనుషుల మీద ఆధారపడుతుండే, అప్పుడు పిలిచి బాబు ఇది చెప్పు అంటే వాడు ధైర్యంగా వచ్చి కోర్టుకు వచ్చి చెప్తుండే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎవడన్నా కోర్టుకు రమ్మంటే రావడం లేడు, విట్నెస్ కింద రావడం లేరు, అన్లెస్ అంటే దగ్గరోడయ్యి ఉంటే తప్ప రావడం లేరు.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇప్పుడు టెక్నాలజీ మీద ఆధారపడాల్సి వస్తుంది. మనుషులు మాట మారుస్తున్నారు, కాన్స్టెంట్ ఒక మాట మీద ఉండటం లేరు, అవసరాన్ని బట్టి మారిపోతున్నారు. కాబట్టి టెక్నాలజీకి ప్రాముఖ్యత పెరిగింది. ఒకవేళ నిజంగా నేను మీకు ఒకటే చెప్తున్నా, ఇప్పుడు అక్రమ సంబంధాల గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తుల మధ్యలో నిజంగా ఒక నమ్మకం ఉండి, ఒక ప్రేమ ఉండి, ఒకరి మీద ఒకరికి రెస్పెక్ట్ ఉంటే టెక్నాలజీ అవసరమే లేదు.
హ్మ్. యెస్. హ్మ్.
నువ్వు టెక్నాలజీ ఎప్పుడు పడతావు? ఎదుటి వ్యక్తి మీద ప్రేమ లేదు, ఏదో జరుగుతుంది అన్నప్పుడు టెక్నాలజీ పడతావు.
ఓకే. Point.
ఈ వ్యక్తి ఏడికి పోయినా నన్ను నన్ను వదిలిపెట్టదు, లేకపోతే ఈ వ్యక్తి ఏం చేసినా కలిసి ఉంటాము, లేకపోతే ఈ వ్యక్తికి నేనంటే ప్రాణం అన్నప్పుడు టెక్నాలజీ మీద దృష్టి ఎందుకు పోతుంది?
Right.
పోతుందా?
హ్మ్.
పోదు. ఓహో ఈ వ్యక్తి ఏదో చేస్తున్నారు మనకు తెలియకుండా అన్నప్పుడే నువ్వు టెక్నాలజీ మీద దృష్టి పెడతావు. ఫోన్ మీదనో లేకపోతే చాటింగ్ మీదనో ఏదో ఒకటి టెక్నాలజీ మీద దృష్టి పెడతావు.
Right sir. Thank you sir. చాలా అద్భుతంగా విశ్లేషించారు.